హోసన్నా ఎల్షదాయ్. ఒక్కసారి మనల్ని పరీక్షించుకుందాం. ఈ లోకంలో మన ప్రయాస దేని కొరకు? నేను నా ఇష్టం కొరక, లేక దేవుని చిత్తం కొరక? ఆదికాండం పదకొండు మూడు ప్రకారము మనము ఇటికలు చేసి బాగుగా కాల్చుదుము రండని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసులకు ప్రతిగా మట్టికీళ్లను వారికుండెను. రాళ్ళు స్థిరత్వానికి గుర్తు, దేవుని చిత్తమునకు గుర్తు, దేవుని ఉద్దేశములకు గుర్తు. ఇటుకలు స్వబుద్ధికి గుర్తు, మన మార్గమునకు గుర్తు. మన ప్రయాస ఈ లోకంలో ఎలా ఉంటుందంటే, మన స్వబుద్ధి ఆధారం చేసుకుని ఆలోచించి చదువు, ధనం, స్టేటస్, పేరు సంపాదన ఇలా ఎన్నో ఆలోచనలతో ప్రేరేపితము అయ్యి మనలో గూడు కట్టుకొని ప్రొ ప్రొద్దు నుంచి కష్టపడుతూనే ఉంటాం. వీటిని వెంట పరిగెడుతాం. కీర్తనలు నూట ఇరవై ఏడు రెండు మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. ఇంతేకాదు, మన చుట్టూ మనమే గొప్ప శిఖరాలను కట్టుకొని ఇంకా నాకేం అని గర్విస్తూ ఉంటాం. ఆ శిఖరాలు ఉద్యోగం, పేరు ప్రఖ్యాతి కావచ్చు, ఆస్తి, ధనం ఇలా గర్వపడుతూ గొప్ప గోపురం కట్టుకుంటాం. ఆదికాండం పదకొండు నాలుగు మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశము నంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందుము. దేవుని ఉద్దేశాన్ని, చిత్తాన్ని తెలుసుకోకుండా స్వబుద్ధిని ఆధారం చేసు చేసుకుని పనులు అది మన దృష్టికి యథార్థంగా అనిపించవచ్చు, కానీ పడిపోవటానికే దారితీస్తుంది. సామెత పదహారు ఇరవై ఐదు ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. నీవు నీ జీవితంలో ఆకాశాన్ని అంటుతూ ఉన్న గోపురంలా వేటిని ఆధారం చేసుకున్నావు గమనించుకో. అంతేకాదు, నీ జీవితంలో నీవు దేవునిపై ఆధారపడకుండా అడ్డుపడుతూ గోపం గోపురంలా ఉన్నవి ఏవి? అది గర్వమా? సామెత పదహారు పదిహేడు నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. భవిష్యత్తు భయమా? మత్తయి ఆరు ముప్పై నాలుగు రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఈర్ష పరమగీత.